ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం త్వరలో ప్రారంభం కాబోతోంది. దీని విధి విధానాలేంటి? ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలకే పరిమితమా? ఉమ్మడి జిల్లాల పరిధిలోనా లేక కొత్తగా ఏర్పడ్డ జిల్లాల పరిధిలోనా? ఉచిత బస్సు ప్రయాణానికి ఆధార్ సరిపోతుందా లేక దానికోసం సపరేట్గా ప్రభుత్వం ఏదన్నా కార్డు జారీ చేస్తుందా? ఇలా రకరకాల డౌట్స్ అందరి మదిలో మెదులుతున్నాయి. దీనిపై ఈరోజు మీకు క్లారిటీ ఇస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. This is Rafi. నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాకుండా జిల్లా పరిధిలోని పల్లె వెలుగు బస్సులకు మాత్రమే పరిమితం కానుంది. ఈ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం అవసరం లేదని, గ్రామీణ మహిళలు సాధారణంగా 100 కిలోమీటర్ల లోపు మాత్రమే ప్రయాణిస్తారు అని ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో మహిళల ప్రయాణ అవసరాలను జిల్లా స్థాయిలోనే సమర్థవంతంగా నెరవేర్చవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగా ప్రభుత్వం ఇతర రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణ విధానాలను అధ్యయనం చేసిన తర్వాత ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో 91.5% మంది ప్రజలు తమ జిల్లా పరిధిలోనే ప్రయాణిస్తారని, కేవలం 8.5% మంది మాత్రమే ఇతర జిల్లాలకు వెళ్తారు అని ప్రభుత్వ లెక్కల ప్రకారం తెలుస్తోంది. అయితే మహిళలు సాధారణంగా సమీప పట్టణాలు, దేవాలయాలు, ఆసుపత్రులు, బంధువుల ఇళ్లకు వెళ్ళడానికి బస్సులను ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల రాష్ట్ర వ్యాప్త ఉచిత ప్రయాణం కంటే జిల్లా స్థాయిలో పల్లె వెలుగు బస్సుల్లో ఉచిత ప్రయాణం సరిపోతుందని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీలో 11,449 బస్సులున్నాయి. వీటిలో 6,511 Palle Velugu, ultra Palle Velugu, city ordinary బస్సులున్నాయి. 1,897 ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. అలాగే జిల్లా పరిధిలో చూసుకుంటే 8,458 బస్సులు సేవలు అందిస్తూ ఉన్నాయి. ఈ బస్సులు ఎక్కువగా నాన్ ఏసీ బస్సులే కావడంతో ఉచిత ప్రయాణం డీలక్స్, అల్ట్రా డీలక్స్, లగ్జరీ లేదా ఏసీ బస్సులకు వర్తించదు. ఏసీ బస్సులు ప్రధానంగా హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతి, బెంగళూరు, చెన్నై వంటి నగరాలకు మాత్రమే నడుస్తున్న పరిస్థితి. ఇవి కేవలం 2% మాత్రమే ఉన్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే మహిళలు ప్రతిరోజు ప్రస్తుతం సగటున 16.11% జిల్లా పరిధిలోని బస్సుల్లో ప్రయాణిస్తూ ఉన్నారు. ఉచిత ప్రయాణ విధానం అమలైతే ఈ సంఖ్య 26.95 లక్షలకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అంటే రోజుకు సగటున 10.84 లక్షల మంది మహిళలు అదనంగా ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటారని ప్రభుత్వం భావిస్తోంది. ఈ లెక్కలు ఎలా రూపొందించారు అనే విషయంపై స్పష్టత అయితే లేదు. మహిళల సీట్ల ఆధారంగా లెక్కించిన బస్సుల్లో మహిళల సీట్లు పూర్తిగా నిండే అవకాశం తక్కువని విశ్లేషకులు అంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఉచిత ప్రయాణం అని ప్రకటించారు, కానీ ఇది జిల్లా పరిధికే పరిమితం. హైదరాబాద్ వంటి నగరాలకు వెళ్లాలంటే టికెట్ కొనాల్సిందే. ఇది నిజంగా ఉచిత ప్రయాణమా అని కొంతమంది ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. ఆగస్టు 15 నుంచి ఈ విధానం అమలవుతుందని చెబుతూ ఉన్నారు. కానీ గుంటూరులో సిటీ బస్సులు లేవు. ఆటోలు లేదా ప్రైవేట్ బస్సులు ఉపయోగించాల్సి వస్తుంది. ఇది ఎంతవరకు సమర్థవంతంగా ఉంటుందో చూడాలి అనే వాదన కూడా వినిపిస్తోంది. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం ద్వారా ఏపీఎస్ఆర్టీసీకి ఆర్థిక భారం పెరుగుతోంది. ప్రయాణికులకు ఉచితమైన ప్రభుత్వం, ఆర్టీసీ ఆ ఖర్చును భరించాల్సి ఉంటుంది. రాష్ట్రం ఇప్పటికే అప్పుల భారంతో కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో ఈ ఆర్థిక భారం ఎలా మేనేజ్ చేస్తారు అనే దానిపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే ఆకర్షణీయమైన పథకం జిల్లా పరిధిలోని పల్లె వెలుగు బస్సులకు పరిమితం కావడంతో దాని ప్రయోజనం పరిమితంగానే ఉండే అవకాశం కూడా కనిపిస్తోంది. గ్రామీణ మహిళల ప్రయాణ అవసరాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించిన ఈ విధానం నగరాలు, ఇతర జిల్లాలకు ప్రయాణించే మహిళలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. ఈ పథకం ఆగస్టు 15 నుంచి అమల్లోకి వస్తే దాని ప్రభావం, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంటుందో చూడాల్సి ఉంటుంది. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.